హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఈరోజు దొండకాయ టమాట రోటి పచ్చడిని అయితే చేశాను. ఈ పచ్చడి కొద్దిగా వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని నేనైతే హాఫ్ కేజీ దొండకాయని తీసుకున్నాను. అందుకనేసి ఒక పది ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఇలాగా ఒక పది ఎండుమిర్చిని తీసుకుని ఇలాగ మాడకుండా దోరగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా పక్కన తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండీలో కొద్దిగా మెంతులు అలాగే జీలకర్ర వేసుకుని ఇది కూడా దోరగా వేపుకోవాలి. ఇది ఇలా వేపుతుంటేనే సువాసన వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ దోరగా వేపుకున్న తర్వాత ఇది కూడా పక్కకు తీసేసుకోవాలి. చూడండి వేగిపోయాయి, ఇది కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని వేపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము కొద్దిగా పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా అడుగు అంటకుండా చిన్న మంట మీద పెట్టుకుని వేపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ వేపుకుంటే మనకి బాగా ఎగుతాయండి. ఇలాగా వేగిన తర్వాత నేనైతే రెండు టమాటాలని చిన్న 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 ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. పచ్చివాసన లేకుండా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనకి చల్లారి పెట్టుకున్నాక రోట్లో అయితే వేసుకుని నూరుకోవాలి. ఇంకో చూడండి చల్లారిపోయాయి. ఇప్పుడు రోలు తీసుకొని ఇందులో మనం ముందుగా వేపుకున్న జీలకర్ర మెంతులు కూడా ఇలా పౌడర్ కింద చేసేసుకుంటున్నాను. ఇలా మెత్తని పౌడర్ కింద చేసేసుకుని మనము ఇలాగ మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇందులోనే వేపు పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకుని దంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చిని వేసేసుకుంటున్నాను.
మనకి కొంచెం కష్టమైనా కానీ ఈ విధంగా రోటి పచ్చడిని చేసుకున్నట్టయితే మిక్సీలో కన్నా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ మెత్తని పౌడర్ కింద చేసేసుకుని మనకి ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, నేనైతే కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇందులోని కలిసేటట్టు ఇలాగ నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత ఇందులోనే రెండు రెమ్మలు వెల్లుల్లి రేకలు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని కచ్చాపిచ్చాగా దంచుకుని ఇది పక్కకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, నలిగిపోయింది కదా, ఇలాగా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇదే రోట్లో ఈ దొండకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నాం కదండి. దొండకాయ టమాటాని కూడా వేసుకుని దంచుకోవాలి. నాకు ఇది చిన్న రోలు కాబట్టి నేను ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని నూరుకుంటున్నాను. ఇలాగా మొత్తం అంతా కూడా కచ్చాపిచ్చాగా నూరుకుని ఇప్పుడు ఇందులో మనకి సరిపడా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నలిగింది కదా. ఇందులోనే నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొద్దిగా బెల్లాన్ని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు నూరుకుంటున్నాను. మనకి ఇందులోని సాల్టు పులుపు బాగా సరిపోతే చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితేని. ఇలా నూరుకున్న తర్వాత మనకి ఇష్టమైతే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోనే మనం నూరుకున్న ఈ పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మిర్చి పౌడర్ని కూడా వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఇలా ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దంచుకుంటున్నాను. అది మీ ఇష్టమండి, మీకు ఇష్టం లేకపోతే అయితే మీరు వేసుకోకుండా ఉండటమే మంచిది. నేనైతే అక్కడక్కడ మనము రైస్ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటుంది కదా, అందుకనేసి నేను ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని దంచుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నలిగిన తర్వాత పక్క తీసేసుకుందాము.
ఇలా మొత్తం అంతా పక్క తీసుకున్నాక ఇప్పుడు పోపునైతే రెడీ చేసుకుందాము. ఇలాగ స్టవ్ మీద బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపచెక్కు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు అయితే వేసుకోవాలి. మనకి ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పోపు వేసుకుంటే దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయినట్టేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.